భారతం మాత్రం ముదిబిగ్గా మాజీ ప్రధాని ఇందిరాగాంధీ గారి వర్గంకి సందర్భంగా మరణపల్లిలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఇందిరాగాంధీ గారికి ఇవాళ అర్పించడం జరుగుతుంది ఇందిరాగాంధీ గారు భారతదేశానికి సేవ చేసిన దాన్ని ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా ఈరోజు ఆమె వర్తన సందర్భంగా దేశం దేశ వ్యాప్తినివాళులర్పిస్తాం గాంధీ కుటుంబం భారతదేశ నిర్మాత దేశ నిర్మాతలైనటువంటి గాంధీ కుటుంబాన్ని భారతదేశ ప్రజలు ఎన్ని తరాలు పోయినా మర్చిపోరు మర్చిపోలేనటువంటి త్యాగాలు వాళ్ళు చేశారు గాంధీ కుటుంబం భారతదేశానికి ఈరోజు భారతదేశం ఈ విధంగా నిర్వహించే దానికి కారణం గాంధీ కుటుంబమే గాంధీ కుటుంబం నుంచి నెహ్రూ గారు పద్నాలుగు సంవత్సరాలు జైల్లో ఉండి పోరాడితే నెహ్రూ గారి తమయ ఎక్కువ మహిళ ఇందిరాగాంధీ గారు పానల్ని సైతం అర్కించి దేశానికి అండగా నిలబడి దేశ అభివృద్ధిలో భాగంగా దేశానికి ఏం కావాల్సి వచ్చినా కూడా వ్యక్తులకు ఏదైనా సమస్య వచ్చినా కూడా దేశం దేశ అభివృద్ధి ముఖ్యంగా వ్యక్తులేసుకొని ఆమె ముందుకు పోయారు అందులో ప్రాణాలను సైతం ప్రాణంగా పెట్టారు అదేవిధంగా రాహుల్ గాంధీ రాజీవ్ గాంధీ గారు కూడా దేశం కోసమే తన ప్రాణాలు అర్పించారు ఈ విధంగా గాంధీ కుటుంబం భారతదేశం కోసం ప్రాణాలు అర్పిస్తూ దేశం ప్రజలకు అండగా నిలబడుతూ ఉంటే నేటి పాలకులు బీజేపీ వ్యవస్థ ఒకప్పటి బ్రిటిష్ వారు మన భారతదేశం రెండు వందల సంవత్సరాల్లో కేవలం పదకొండు సంవత్సరాల్లో అంతకంటే ఎక్కువగా దోచు దోచుకున్న ఘనత మన బీజేపీ ప్రభుత్వానికి ఉంది మన ఇందిరాగాంధీ గారు ఈరోజు ఆకాశం నుంచి నివరించి భారతదేశాన్ని పరిశీలిస్తూ ఉన్నారు ఆమె తీసుకున్న నిర్ణయాలు కానీ ఆమె సాధించిన విజయాలు కానీ భారతదేశ పౌరులు బతుకుతున్నాయా లేదా అని ఈరోజు మార్పుల మనసులో శోభ పడుతూ ఉండే క్షణాలు అయితే ఉంటాయి గారు ఈ పులి మహిళా ప్రధాని భారతరత్న ఎన్నో ఎన్నో కార్యక్రమాల్లో ఎన్నో పరిస్థితుల్లో ఆమె ఆటంకాలను ఎదుర్కొని బ్యాంకులు జాతీయం చేయడం కానీ ఎన్నో సంస్కరణలు తీసుకురావడం కానీ ప్రతి ఒక్కరిని దేశ భద్రత ముఖ్యంగా లెక్కేసి అంత చేయడం కానీ చెప్పుకుంటా పోతే చాలా ఉంది చరిత్ర ఇందిరాగాంధీ గారు భారతదేశానికి రత్నం లాంటివారు అలాగే భారతరత్న అవార్డు కూడా ఇందిరాగాంధీకి పంతొమ్మిది వందల డెబ్బైలోనే స్మరించింది అలాంటి ఇందిరాగాంధీ గారిని ఈరోజు మనమందరము స్మరించుకోవడం గాంధీ కుటుంబం భారతదేశానికి సేవలు చేసిన విధానాన్ని స్మరించుకోవడం దానికంటే ఇప్పుడు జరుగుతున్న పరిస్థితుల్లో ప్రజలు భారతదేశంలోని ప్రజలతో అంతం చేసుకోవడం బీజేపీ తగ్గిపోతడం ఇవన్నీ సజావుగా సాగితే ఇంద్రమ్మ మనసు కాకుండా ప్రశాంతిగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను